ఒక దారుణమైనటువంటి నిజం ఇప్పుడు సంచలనాత్మకమైనటువంటిది అవుతుంది. అమెరికా, యూరప్ దేశాల్లో దాదాపు నలభై దేశాల్లో ఒక సరికొత్తదైనటువంటి ఆహారం తెర మీదకి రావడానికి అక్కడ ప్రభుత్వాలు అంగీకరిస్తున్నాయట. స్మార్ట్ ఫ్రెష్ అన్నటువంటి పేరుతో యాపిల్స్ కావచ్చు, పళ్ళు కావచ్చు, ఇట్లాంటి వాటన్నిటి టమోటాలు కావచ్చు, మామిడికాయలు కావచ్చు, లెమన్ నిమ్మకాయలు కావచ్చు, అవకాడో కావచ్చు, ఇవన్నీ అమ్ముతారట. సాధారణంగా ఇలాంటివన్నీ కూడా కొన్ని రోజులలో కుళ్ళిపోయే స్వభావం కలిగినటువంటి వాటిని ఫ్రిడ్జ్లో పెడితే కొన్ని రోజుల వరకు సర్వైవ్ అవుతుంటాయి. కాకపోతే ఈ స్మార్ట్ ఫ్రెష్ అనే ప్లాట్ఫామ్ వాళ్ళంట ఇప్పుడు అనుమతులు కోరుతూ మనకి మనిషి చచ్చిపోతే చచ్చిపోయిన తర్వాత శరీరం కుళ్ళిపోకుండా కొన్ని రోజుల పాటు, లైక్ విదేశాల్లో పిల్లలు ఉన్నప్పుడు, లేదంటే గనక కేసు ఏదన్నా